Ahmedabad ఎయిర్పోర్ట్ నుంచి లండన్ బయలుదేరిన విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే కుప్పకూలిన సంగతి తెలిసిందే. అయితే విమానం టేకాఫ్ అయిన కొద్ది క్షణాల్లోనే పైలట్లు ఇద్దరు ఏటీసీకి ఎమర్జెన్సీ కాల్ చేశారు. ఆ తర్వాత ఎలాంటి మాటలు వినిపించలేదని, నిశ్శబ్ద వాతావరణం ఏర్పడినట్లు ఎయిర్పోర్ట్ అధికారులు పేర్కొన్నారు. Air india విమానం గురువారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాలకు ఇద్దరు పైలట్లు, పది మంది క్యాబిన్ సిబ్బందితో పాటు రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులతో లండన్ బయలుదేరింది. ఇక ఈ విమానం పైలట్ సుమిత్ సబర్వాల్ ఆధ్వర్యంలో బయలుదేరింది. విమానానికి ఫస్ట్ ఆఫీసర్ గా పైలట్ క్లివ్ కుందన్ ఉన్నారు. సుమిత్ సబర్వాల్ ఎనిమిది వేల రెండు వందల గంటల పాటు విమానాన్ని నడిపిన అనుభవం ఉంది. కో పైలట్ కు పదకొండు వందల గంటలు విమానం నడిపిన అనుభవం ఉంది. విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే పైలట్లు ఏటీసీకి ఎమర్జెన్సీ కాల్ చేశారు. తదనంతరం ఎలాంటి కమ్యూనికేషన్ లేకుండా విమానం కుప్పకూలిపోయింది. ప్రమాద సమయంలో విమానం జనవాసాలపై కూలడంతో మంటలు చెలరేగి దట్టమైన పొగలు అలుముకున్నాయి. సహాయక చర్యల కోసం ఎన్డీఆర్ఎఫ్ బృందాలు తొంభై మంది చొప్పున మూడు బృందాలుగా ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేసేందుకు ప్రయత్నించారు. ప్రాథమిక సమాచారం ప్రకారం టేకాఫ్ సమయంలో సాంకేతిక లోపం కారణంగా విమానం కుప్పకూలిపోయినట్లు తెలుస్తుంది. అయితే పూర్తి దర్యాప్తు నివేదిక ఇంకా అందుబాటులో లేదు.